తన జీవితాంతం తెలంగాణ ఉద్యమ భావజాల వ్యాప్తి కోసం కృషి చేసిన మహనీయుడు, తెలంగాణ స్ఫూర్తి ప్రదాత ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి వేడుకలు సిద్దిపేటలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సిద్దిపేటలోని జయశంకర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు టీఎన్జిఓ సభ్యులు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా టీఎన్జిఓ జిల్లా అధ్యక్షులు గ్యాదరి పరమేశ్వర్, సెక్రటరీ కోమండ్ల విక్రమ్ రెడ్డి మరియు కార్యవర్గ సభ్యులు, యూనిట్ అధ్యక్ష కార్యదర్శులు మరియు ప్రాథమిక సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్. తెలంగాణ మలి ఉద్యమం, తొలి ఉద్యమం నుంచి మొదలుకుంటే మలి ఉద్యమం వరకు కూడా తన జీవితం మొత్తం పరంగా పెట్టి పెళ్లి కూడా చేసుకోకుండా తెలంగాణ సాధన కొరకే తను జన్మించాను అనే విధంగా తన ఆశయాలను పూర్తిగా తెలంగాణ కొరకు ఖర్చు పెట్టి తన జీవితాన్ని అంతా కూడా త్యాగం చేసిన ఒక గొప్ప మేధావి, గొప్ప సంస్కర్త, తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా టీఎన్జిఓ సోదర సోదరులందరూ కూడా ఆయన ఘనంగా నివాళులు అర్పించడం కోసం ఇచ్చేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన సూచించిన బాటలో నడుస్తూ తెలంగాణ అభివృద్ధికి ఉద్యోగులమైన మా పాత్రను తప్పకుండా పోషిస్తామని తెలియజేస్తూ ఆయనకు మరొక్కసారి తెలంగాణ యావత్ తెలంగాణ తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై జయశంకర్ సార్.